తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల మేలవింపుతో ప్రజలు ఘనంగా జరుపుకునే జాతర కూడవెల్లి జాతర సిద్దిపేట జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన జాతర ఇది ఈ నెల తొమ్మిది నుంచి ప్రారంభం కానుండటంతో జాతరకు వచ్చే భక్తులకు ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు ఈ ఆలయంలో ఐదు రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి సిద్దిపేట జిల్లా అక్బర్పేట బోంపల్లి మండలం రామేశ్వరంపల్లి శివార్లోని కూడవెల్లి వాగువడ్డున వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద మాఘమ అమావాస్య సందర్భంగా జాతర ప్రారంభమవుతోంది శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలుస్తోంది ఇక్కడ ప్రతి ఏటా కన్నుల పండుగగా జాతర ఉత్సవాలు జరుగుతాయి ఈ జాతర ఈ నెల తొమ్మిదిన ప్రారంభమై ఐదు రోజుల పాటు జరగనుంది రెండు వాగులు ఒకే చోట కలిసిన చోట రామలింగేశ్వర స్వామి ఆలయం వెలిసింది ఈ రెండు వాగులు వెళ్లి మూడో వాగులో కలిసే ప్రాంతాన్ని త్రివేణి సంగమంగా పిలుస్తారు ఇక్కడి ప్రాంత ప్రజలకు కూడవెల్లి రామలింగేశ్వర స్వామి అంటే ఎంతో నమ్మకం మాఘమ అమావాస్య రోజు ఆలయం వద్ద కూడవెల్లి వాగులో పుణ్యస్నానాలు ఆచరించి ఆలయంలో మొక్కులు చెల్లించుకుంటే అంతా మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం సిద్దిపేట జిల్లా నుంచే కాకుండా సిరిసిల్ల కామారెడ్డి నిజామాబాద్ మెదక్ రంగారెడ్డి జిల్లాల నుంచి భక్తులు అత్యధిక సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు కూడవెల్లి జాతరకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు ఆర్టీసీ అధికారులు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సాకేష్ శర్మ ఆలయ చైర్మన్ చంద్రం మాట్లాడుతూ మాఘమ అమావాస్య సందర్భంగా జరిగే జాతరకు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు కూడవెల్లి వాగులో స్నానాలు చేసే మహిళలకు స్నానవాటికలు వాగులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా గజఈతగాలను కూడా ఏర్పాటు చేశామన్నారు ఈ జాతర ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతం చేయాలని వారు సూచించారు కూడలి క్షేత్ర నివాసాయ కామితార్థప్రదాయినే మాఘమాసోత్సవ ప్రియాయ శ్రీరామలింగాయ మందిరం దక్షిణ కాశిగా ప్రసిద్ధిగాంచినటువంటి కూడవెల్లి క్షేత్రం అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో గల పార్వతీ సమిత రామలింగేశ్వర స్వామి వారిని ఈ మాఘమేస మాఘమాసం ఎందుకు ఎవరైతే దర్శిస్తారో వారు ఇహలోకంలో చేసుకున్నటువంటి సకస్ సమస్త దోషముల నుండి అభిముక్తులై అంత్యమున మోక్షం సిద్ధిస్తుందని చెప్పేసి అనాది కాలం చూస్తున్నటువంటి విశ్వాసం విష్ణుమూర్తి యొక్క దశావతారంలో ఏడవతారము నుండి శ్రీ రామచంద్రమా రామచంద్ర స్వామి వారే సాక్షాత్ ఇక్కడ వాగులో పుణ్యస్నానం ఆచరించి వాగులో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి సైకత రేణువులు అంటే తీసుకొచ్చి శివలింగ స్థాపన చేసినటువంటి ఘటన ఆ దృశ్యము నేటికి త్రేతాయుగంలో చేసినటువంటి శివలింగ ప్రతిష్టాపన నేటికి కనుగంలో కూడా దర్శనమిస్తుంది బ్రహ్మహత్య మహాపాదక దోష నివృత్తి అర్థం సాక్షాత్ శ్రీరామచంద్రుల వారు ఇక్కడ శి శివలింగ స్నాపన చేశారు శివార్చన చేశారు మానవ మాత్రం అనేక దుష్కర్మలు చేస్తుంటారు కనుక దుష్కర్మలు చేయకుండా చేసినటువంటి దోషానికి ప్రాయశ్చిత్తం పొంది సద్బుద్ధిని ప్రసాదించేటువంటి వాడే ఆ రామలింగేశ్వరుడు భక్తులకి కొంగుబ కొంగు బంగారంగా విరాజిల్లుతున్నటువంటి మహిమాన్విత క్షేత్రం మాఘమాస ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా మూడు పాటు జరుగుతుంటాయి ఆ సమయంలో ఎవరైతే స్వామివారి దర్శిస్తారో వారికి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తున్నాయి అని చెప్పుకుంటూ భక్తులు కూడా అనాది కాలం నుండి విశేషంగా ప్రతి సంవత్సరం వేల కొద్ది భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది తప్ప తగ్గేటువంటి సూచనలు సందర్భాలు కలిగించట్లేదు కనుక భక్తులు విశేష సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శించి ప్రసాదాలు స్వీకరించి తరించాలని చెప్పేసి కోరుచున్నాను సర్వేజన సుఖినో భవంతు సర్వతో సన్మంగళాన్ని భవంతు రామలింగేశ్వర పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి జాతర గురువారం శుక్రవారం తొమ్మిది తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి గాను వారం పది రోజుల ముందు నుంచే భక్తులు కూడా స్టార్ట్ అయ్యారు మేము ఇరవై రోజుల ముందు నుంచే ఏర్పాట్లన్నీ పూర్తి చేసినాము లైన్ కానీ క్లీనింగ్ కానీ భక్తులకు స్నానఘట్టాలు కానీ బట్టలు మార్చుకోవడానికి కానీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినాము ఈ సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు వస్తారనే ఉద్దేశంగా అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసాము అన్ని రెండు మూడు నాలుగు రాష్ట్రాల నుండి భక్తులు వస్తారు కాబట్టి వివిధ దూర ప్రాంతాల నుండి వచ్చి భక్తులు వచ్చి దేవుణ్ణి దర్శించుకొని స్నానాలు బాగు నదీ స్నానం చేసి దేవుని దర్శించుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని తెలుపు